Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో కరకరలాడే క్రిస్పీ సన్న కారపూస, వీటిని సన్న మురుకులు అంటాం మేమైతే. సో ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా స్పైసీగా సూపర్ ఉంటాయి అన్నమాట. వీటిని మిక్చర్లో వేసుకొని కూడా తినొచ్చు, మామూలుగా ఇట్లనే చేసి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇవి చాలా రోజుల వరకు నిలువ ఉంటాయి. సో ఈ సన్న కారపూసని చేసుకోవడానికి మనం ఇక్కడ ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకోవాలి. తర్వాత అదే కప్పుతోని హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి తీసుకోవాలన్నమాట. అంతే, ఎక్కువ చేసుకున్న వాళ్ళు కొలతలు పెంచుకోవచ్చు. తర్వాత తగినంత సాల్ట్ వేసేసుకొని ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. తర్వాత జీలకర్ర పొడి కూడా ఒక స్పూన్ వేసేసుకోవాలి. తర్వాత వాము కూడా వేసుకోవాలి. వాము పొడి అయినా సరే, వాము ఉంటే అది కూడా వేసుకోవచ్చు, ఒక హాఫ్ స్పూన్ పడుతుంది. తర్వాత ఇంగువ వేసుకోవాలి ఒక చిటికెడు. సో అవన్నీ వేసుకొని పిండినంతా ఒకసారి అట్లా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత వేడి వేడి నూనె వేసుకోవాలి. దీంట్లోకి ఒక 3 స్పూన్స్ వరకు వేసేసుకోవాలన్నమాట. వేసి దాన్నంతా పిండికి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. చూసినారు కదా, అవి క్రిస్పీగా రావడానికి మనం ఇక్కడ వేడి వేడి ఆయిల్ వేసుకోవాలన్నమాట, లేదా నెయ్యి అన్న వేసుకోవచ్చు. ఇట్లా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని తడుపుకోవాలి. మరి ఎక్కువ వాటర్ అస్సలు పట్టదు అనమాట, కొన్ని నీళ్ళు అయితే సరిపోతాయి. చూసినారు కదా, కన్సిస్టెన్సీ అట్లా ఉండాలన్నమాట, పిండి కొంచెం మెత్తగా. తర్వాత మురుకుల గొట్టం ఉంటుంది కదా, ఇట్లాంటి దాంట్లోకి కొంచెం సన్న హోల్స్ ఉన్న మురుకుల బిళ్ళతోనే చేసేసుకోవాలి వీటిని, సన్న కారపూస కాబట్టి. సో దాంట్లోకి మొత్తం అట్లా పెట్టేసి మనం ఆయిల్ మంచిగా వేడైన తర్వాత దీంట్లోకి అట్లా రౌండ్గా ఎంత పెద్ద సైజు వస్తే అంత వేసేసుకోవచ్చు. ఎక్కువ ఆయిల్ కూడా పీల్చదనమాట, ఇది కొంచెం ఆయిల్లో మనం చేసేసుకోవచ్చు. సో మంచిగా అట్లా వేగిన తర్వాత రెండో వైపు తిప్పేసి అది అట్లా కాలిన తర్వాత నురగలన్నీ తగ్గిపోతాయి. చూసినారు కదా, ఇట్లా మంచిగా వేగిన తర్వాత మనం తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి, అంతే. నెక్స్ట్ అన్ని మురుకులు అట్లనే వేసేసుకోవాలి. మంచిగా కాలిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఈ సన్న మురుకులు చేయడం చాలా ఈజీ. దాంట్లోకి వేసుకునే మసాలాలను బట్టి దాని టేస్ట్ అనేది వస్తుందన్నమాట. మనకి స్వీట్ షాప్లో మిక్చర్ అమ్ముతారు కదా, దాంట్లో సన్న కారపూస ఉంటుంది, సేమ్ అదే అనమాట ఈ టేస్ట్ కూడా. సో అంతే, ఇట్లా చాలా సింపుల్గా తక్కువ టైంలోనే ఈ సన్న మురుకులను మనం తయారు చేసేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్లా అయినా సరే, పండగలప్పుడైనా సరే ఈ మురుకులను చేసుకోవచ్చు అనమాట. సో వీడియో నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ క్రిస్పీ అండ్ టేస్టీ సన్న కారపూస రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ని చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడి వరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.